నమస్తే, 100 TV News కి స్వాగతం. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ కొరకు ఫోటో భవన్ ఏర్పాటుకు సహకరిస్తానని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు సోమవారం భూపాలపల్లి నియోజకవర్గం గణపురం మండలం చెల్పూర్ గ్రామంలోని లక్కం జయచంద్ర గార్డెన్స్ లో జరిగినటువంటి భూపాలపల్లి జిల్లా ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యేకు పలువురు ఫోటోగ్రాఫర్లు శాలువాలు కప్పి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని మండలాల నుంచి పెద్ద సంఖ్యలో ఫోటోగ్రాఫర్లు మరియు వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
మొదలు మీ యొక్క మా యొక్క ఏదైనా పెళ్లి లేదా రిసెప్షన్ లేదా ఏదైనా కార్యక్రమం లేదా కెమెరా మేము వెళ్తారు ఆగుమని మరి ఆపిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కనుక కెమెరా అనేది చాలా కార్యక్రమాలతో యువతను కూడుకున్నటువంటి ఈ యొక్క నిర్వహణ మేము అసత్య నాలెడ్జ్తో కూడినటువంటి మరి కెమెరా మీరు రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కెమెరా అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాజీవ్ యువ నిర్మాణ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి ఈ కెమెరా పేదవాళ్ళు ఉంటే ఇల్లు లేక, కెమెరా లేక కెమెరా ఎవరైతే ఉంటే నా నియోజకవర్గంలో నా దృష్టికి ఇల్లు కూడా ఇస్తారని సందర్భంగా తెలియజేస్తున్నారు. కనుక ఈ విషయాన్ని బాధ్యత.
కష్టాలను తీర్చుకొని శాసనసభ్యుడిగా ఎదిగినటువంటి మాన్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారికి స్వాగతం, సుస్వాగతం పలుకుతుంది ఈ వేదిక.